కర్నూలులో ప్రభుత్వ ఉద్యోగుల రాష్ట్ర ప్రభుత్వంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కర్నూలు బీకాం ప్రభుత్వ క్వార్టర్స్ లో నివాసం ఉంటున్న ఉద్యోగులను ఖాళీ చేయాలంటూ ప్రభుత్వ అధికారులు ఒత్తిడి చేయడం పట్ల ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు మండిపడ్డారు. ప్రభుత్వ క్వార్టర్స్ లో ఉన్న తమను తక్షణమే ఖాళీ చేయాలంటే తాము ఎక్కడికి వెళ్లాలంటూ వారు వాపోతున్నారు. గత ముప్పై ఏళ్లుగా నివాసం ఉంటున్న తమకు అన్ని సదుపాయాలు కల్పించకపోయినా తమ సొంత ఖర్చులతో ప్రభుత్వ క్వార్టర్స్ ను మరమ్మతులు చేసుకుని నివాసం ఉంటున్న తమను ప్రభుత్వం ఖాళీ చేయాలని ఆదేశాలు జారీ చేయడం ఏంటని వారు ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం విద్య అభ్యసిస్తున్న విద్యార్థులకు ఖాళీ చేయడంతో ఇక్కట్లు పడతారని తమకు సమయం కేటాయించి అకాడమీ ఇయర్ పూర్తయ్యే వరకు సమయం ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు.
Hi sir, good morning. నా పేరు పావని. మా mother government employee, sub register office లో వర్క్ చేస్తారు. మేము ఉండి eight years five five years అవుతుంది. కానీ ఇక్కడ మేము అన్ని అలాట్మెంట్ అవన్నీ చేయించుకున్నాము. అయినా కానీ ఖాళీ చేయమని చెప్తున్నారు. ఇంతకు ముందు వచ్చినప్పుడేమో అడిగామన్నమాట, మేము కూడా ఖాళీ చేయాలా అంటే అలాట్మెంట్ ఉన్న వాళ్ళకి లేదు, మామూలుగా ఉన్న వాళ్ళకైతేనే ఖాళీ చేయాలి అని చెప్పారు. అయినా కానీ లేదు సార్, మాకు మేము ఉంటాము అని చెప్పాము. ఎవరు వస్తారా అంటే కలెక్టర్ ఆఫీస్ లో వెళ్ళి మాట్లాడండి అని కూడా చెప్పారు. అక్కడ కూడా వెళ్ళి మాట్లాడి మేము అలాట్మెంట్ చేయించుకున్నాము. కానీ ఇప్పుడు మేము అందరం, మాకి నలుగురు పిల్లలు ఉన్నారు సార్, మా అమ్మకి. మేమందరం స్టడీస్ చదువుతున్నాం. మాకి ఇక్కడ ఉంటే అన్నిటికీ అవైలబుల్ గా, అన్నిటికీ మంచిగా మాకు అందుబాటులో అన్ని ఉన్నాయి. కానీ ఇప్పుడు మేము అన్ని మళ్ళీ అన్ని కలిసి దూరం వెళ్ళాలి అంటే మా స్టడీస్ కి ఇబ్బంది అవుతుంది, పిల్లలకి ఇబ్బంది అవుతుంది, సో అందరికి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన వాళ్ళే కదా సార్. మేమందరము ఇక్కడ ఉండి మాట్లాడుకొని అంతా ఇది చేసుకోవాలని అనుకున్నాం. కాబట్టి మా కోసం ఇంతమంది వచ్చారు కాబట్టి మేము కావాలంటే ఇక్కడ నుండి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ర్యాలీ చేయమనడానికి కూడా మేము కరెక్ట్ ఇబ్బందిగా ఇది అవుతాం సార్. కానీ మేము అయితే
సడన్ గా చెప్పడం కరెక్ట్.
మాకైతే ఇక్కడ మాకు ఇంకా టూ ఇయర్స్ అపార్ట్మెంట్ చేయించాలా చేయమని చెప్పి అడుగుతున్నాం సార్.
ఒకటి
మేము ఇంకా క్వార్టర్స్ కి అయితే మేము ఇక్కడే పర్మనెంట్. మాకి మా మదర్ కి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉంది సార్. అలాట్మెంట్ చేయించుకొని ఫిఫ్టీన్ ఇయర్స్ ఉందని చెప్పేసి మేము ఇల్లు మొత్తం బాగా చేయించుకున్నాం. మాకు వన్ లాక్ ఖర్చు అయింది sir, one lakh fifteen thousand ఖర్చు అయింది. పాలిష్ బండలు వేయించుకొని, ఇల్లు మొత్తం సిమెంట్ వేయించుకొని, పెయింటింగ్స్ అవి ఇవి అన్ని చేయించుకున్నాం సార్. సడన్ గా మీరు ఇప్పుడు ఇల్లు ఖాళీ చేయమంటే మేము ఎక్కడ వెళ్తాం చెప్పండి సార్. స్టడీస్ కి చాలా ఇబ్బంది అవుతుంది, అన్నిటికీ ఇబ్బంది అవుతుంది సార్.
పిల్లలు బీటెక్
మా చెల్లెలు బీటెక్ చదువుతుంది, నేను ఎంబీఏ చదువుతున్నాను. మా చెల్లెలు, మా తమ్ముడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. నాకు ఇంకా ఫ్రెండ్స్ అందరు ఇక్కడే సర్కిల్, బ్యాక్గ్రౌండ్ సర్కిల్ మాకు ఇక్కడే ఉంది సార్. కానీ అందరి స్టడీస్ కి దూరం అవుతుంది సార్. కాబట్టి మీరు కొంచెం ఆచరించి పిల్లలందరి స్టడీస్ ని చూసి కొంచెం పెద్దవాళ్ళగా మీరు అందరూ కనికరిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను సార్.
పెద్దవాళ్ళని ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాము.
ఏం పేరమ్మా?
పావని సార్ నా పేరు.
మేము కర్నూలు టౌన్లో, కర్నూలు డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి A B C camps government quarters residents welfare association తరపు నుంచి మేము మాట్లాడుతున్నాము. ఆ, దయచేసి ఇప్పుడు ప్రభుత్వము ఏదైతే ప్రపోజల్ చేస్తుందో ఈ డెమాలిషన్కు గవర్నమెంట్ క్వార్టర్స్ని, మేము ఈ ఆలోచనని ఆ, పునరాలోచించాలని చెప్పేసి, ఈ ఈ నిర్ణయాన్ని పునరాలోచించాలని చెప్పేసి.